కోలీవుడ్ స్టార్ విజయ్ ఈ మధ్య నటించిన చిత్రాలు the goat, Leo ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఈ రెండు చిత్రాల్లో లియో బాగానే ఆడింది, బాగా కలెక్ట్ చేసింది. కానీ the goat movie మాత్రం నిరాశపరిచింది. వెంకట్ ప్రభుపై విజయ్ ఫ్యాన్స్ ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఫ్లాప్ మూవీని అందించాడు. ఇక విజయ్ ఫ్యాన్స్ ఆశలు అన్నీ తర్వాత చేసే సినిమాపైనే పెట్టుకున్నాడు. ఈ మూవీకి చరిత్రలో నిలిచిపోయేలా విజయాన్ని అందించాలి అనుకుంటున్నారు ఫ్యాన్స్. కారణం ఏంటంటే విజయ్ నటించే ఆఖరి చిత్రం ఇదే. ఈ మూవీ కంప్లీట్ చేసిన తర్వాత విజయ్ పాలిటిక్స్ పైనే ఫోకస్ పెట్టనున్నారు. అందుకని ఆఖరి మూవీ విషయంలో విజయ్ చాలా కేర్ తీసుకుంటున్నాడు. ఇది విజయ్ అరవై తొమ్మిదవ చిత్రం. ఈ చిత్రాన్ని కోలీవుడ్ డైరెక్టర్ హెచ్ వినోద్ తెరకెక్కించనున్నారు. అయితే ఈ సినిమా గురించి ఓ వార్త తెగ వైరల్ అవుతోంది. అదేంటంటే నందమూరి balakrishna నటించిన భగవంత్ కేసరి చిత్రాన్ని తమిళ్లో రీమేక్ చేయాలి అనుకుంటున్నారట. ఈ సినిమా కథ విజయ్ కు నచ్చడంతో లాస్ట్ మూవీగా దీనినే రీమేక్ చేయాలని ఫిక్స్ అయ్యారని అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్ లో ప్రచారం జరుగుతుంది. అయితే ఇది నిజమా కాదా అనేది సస్పెన్స్ గా ఉంది. ఇప్పుడు ఈ సస్పెన్స్ కు తెరదించేశారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్ లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు డైరెక్ట్ చేసిన భగవంత్ కేసరి చిత్రాన్ని విజయ్ రీమేక్ చేస్తున్నారని తెలిసింది, నిజమేనా అని అడిగితే ఈ విషయాన్ని వాళ్ళే అనౌన్స్ చేయాలి, నేను చెప్పకూడదు అంటూనే రీమేక్ విషయంపై చర్చలు జరిగాయని, నన్నే డైరెక్ట్ చేయమన్నారని కూడా చెప్పాడు. కానీ ఈ విషయాలు ఇప్పుడు మాట్లాడుకోవద్దన్నాడు. మొత్తానికి చెప్పకూడదు అంటేనే విజయ్ లాస్ట్ మూవీ వెనుకున్న అసలు సీక్రెట్ బయట పెట్టేశాడు అనిల్. మరి బాలయ్య చేసిన భగవంత్ కేసరి చిత్రాన్ని విజయ్ చేస్తే తమిళ్లో ఎంతవరకు మెప్పిస్తుందో చూడాలి.